హాయ్ అండి, హలో అందరికీ. అరటికాయ పోపు ఎప్పుడైనా ఇలా చేశారా? ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. దీనికి కాంబినేషన్గా పెసరపప్పు చారు చేశానండి, చాలా బాగుంటుంది. మరి దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దామా? దీనికోసం ముందుగా నేనైతే 3 అరటికాయలు తీసుకున్నానండి. అరటికాయలు ఇలా స్టవ్ మీద పెట్టి బాగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత పైనున్న పీలంతా తీసేసుకోవాలి. ఇవైతే నిప్పుల్లో పెట్టి కాల్చుకునే వాళ్ళమండి. మా చిన్నప్పుడైతే మా ముసలమ్మ నిప్పుల్లో పెట్టి కాల్చేదన్నమాట. ఇది మా తాతమ్మ చేసే ఫ్రై అండి, చాలా బాగుంటుంది. బాలింతలకు కూడా ఇలా చేసి పెట్టేవాళ్ళు అనమాట. ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకుని, కొన్ని ఎండుమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు, అర టీ స్పూన్ పసుపు వేసుకుని, కట్ చేసి ఉంచుకున్న అరటికాయ ముక్కలన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని మొత్తం ఉప్పు అంతా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం ఉండదండి, ఇవి ఉడికిపోయిన అరటికాయలే కాబట్టి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం 1 టీ స్పూన్ కారం కూడా వేసుకుని, కారం వేసుకోకపోయినా బాగానే ఉంటుంది, కారం కూడా వేసుకుని ఇలా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది. నీటిలో ఉడికించి కూడా చేసుకోవచ్చు అరటికాయని. అలా ఉడికించింది చప్పగా ఉంటుందండి, ఇలా చేసింది కమ్మగా ఉంటుందన్నమాట.
అలాగే ఇప్పుడు పెసరపప్పు చారు కూడా చూద్దాము.
దీనికోసం ఒక గిన్నె తీసుకుని ఒక గ్లాసు పెసరపప్పు తీసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఆ నీళ్ళన్నీ వంపేసుకుని మంచినీళ్ళు వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. పెసరపప్పుని ఉడికించుకోవాలి. పెసరపప్పు ఇలా ఉడికిన తర్వాత 2 మీడియం సైజు టమాటా ముక్కలను వేసుకుని, అలాగే ఒక 4-5 పచ్చిమిరపకాయలు పొడవుగా చీల్చుకుని వేసుకుని, అలాగే రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ కారము, అర టీ స్పూన్ పసుపు వేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుని ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు ఉడకనివ్వాలి. ఇలా ఉడికేలోపు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ఒక గిన్నెలో కొన్ని నీళ్లు వేసుకుని చింతపండు రసం తీసుకుని ఇందులో వేసుకోవాలి. అలాగే చారుకి సరిపడా నీళ్లు కూడా వేసుకుని చారు మొత్తం మరిగించుకోవాలి. ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకుని చారు మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు చిన్న బెల్లం ముక్క వేసుకోవాలండి. బెల్లం ముక్క వేసుకుంటేనే రుచిగా ఉంటుంది, వేయకపోతే అంత టేస్ట్ ఉండదండి. తర్వాత 2 కరివేపాకు రెమ్మలు కూడా వేసుకుని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత పోపు వేసుకుందాము. స్టవ్ మీద ఒక తడక పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మెంతులు వేసుకుని, కొన్ని ఎండుమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకుని, అలాగే ఇంగువ కూడా వేసుకుని పోపు బాగా వేగిన తర్వాత మరుగుతున్న పప్పుచారులో వేసుకుని ఇలా లాస్ట్లో కొన్ని నీళ్లు కూడా వేస్తారండి. ఉల్లి వెల్లుల్లి ఏమీ వేయలేదండి. ఉల్లి వెల్లుల్లి లేకపోయినా చాలా కమ్మగా ఉంటుంది. ఇలా మరో 2 నిమిషాల పాటు మరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. Thank you for watching.